Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మా పార్ట్నర్కి మీతో ఎప్పుడు కలిసి ఉండాలని అనిపిస్తుందా లేదా అనేది మనం చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ అండ్ meditation కి సంబంధించినవి, హీలింగ్కి సంబంధించినవి, రిచువల్స్ ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో అసలు కలిసి ఉండాలని ఉందా లేదా అనేది చూద్దాం. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరి ఉన్న స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే కనుక మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే వాళ్ళకి మాత్రమే ఈ మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్లు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం ఈ పార్ట్నర్కు పార్ట్నర్ మీతో ఇప్పుడు కలిసి ఉండాలని అనిపిస్తుందా లేదా. So five of wands, two of wands, nine of wands, seven of wands, page of cups, knight of cups, the moon, the empress, eight of swords, the strength, queen of cups, Four of cups. So మీ పార్ట్నర్కి ఇప్పుడు మీతో కలిసి ఉండాలని అనిపిస్తుందా అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్కి మీతో కలిసి ఉండాలని అనుకుంటుంది. మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకున్న పర్సన్ మళ్ళీ తిరిగి మీ దగ్గర లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. అతి తొందరలోనే చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా ప్రేమతో. ఎందుకంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటుండడమే కాకుండా మళ్ళీ కలిసి ఉండాలని అయితే మీతో అనుకుంటున్నారనమాట. మీతో లైఫ్ అన్ని లైఫ్ జర్నీ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకు, రీజన్ ఏంటి? సో ఇన్ని రోజులు వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్ ఏంటి, మిమ్మల్ని వద్దనుకోవడానికి రీజన్ ఏంటి, వాళ్ళు దూరంగా పెట్టడానికి రీజన్ ఏంటి అనేది కూడా చూద్దాము. సో మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీతో కలిసి ఉండాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ప్రజెంట్ జరిగిపోయిన దాని గురించి అయితే ఎక్కువగా బాధపడుతున్నారు. మేబీ మీతో పా మీతో మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు కానివ్వండి, లేకుంటే మీతోనే తన లైఫ్ అంటే వా మీరు వాళ్ళతోనే తన లైఫ్ అని చెప్పి మిమ్మల్ని చాలా మీరు భావిస్తున్నారు. అంటే మేబీ మీ పార్ట్నర్ దూరంగా ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న చాలా రోజుల నుంచి మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం పెడుతూ బ్లాక్ చేసుకుని ఉన్నా కూడా మీరు మాత్రం వాళ్ళ కోసమే బతుకుతున్నారు. అండ్ వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి అన్న ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరు అంత ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి. సో అండ్ వాళ్ళు చాలా ప్రామిసులు చేశారు, వాళ్ళతోని మీ లైఫ్ అని చెప్పి ఫ్యూచర్ అనేది మీరు ఊహించుకున్నారు. అసలు మీ పార్ట్నర్ ఇలా వదిలేసి వెళ్ళిపోతారని కానీ, లేకుంటే వాళ్ళు మీ లైఫ్లో ఇలాంటి ట్విస్ట్ ఇస్తారని కానీ, వదిలేసి వెళ్ళిపోయే సిచ్యువేషన్ వస్తుందని కానీ మీరు ఈ రిలేషన్లోకి వచ్చేటప్పుడు అయితే మీకు అనిపించలేదు. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా చాలా బాగా ప్రేమించారు. అంటే ఎంత బాగా ఎఫెక్షన్ ప్రేమ చూపించారంటే మీ లైఫ్లో వీళ్ళు తప్ప ఇంకా ఎవ్వరు ఇంపార్టెంట్ కాదు. ఈవెన్ మీ ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీ పిల్లల కన్నా కూడా వీళ్ళే ఇంపార్టెంట్ అన్న విధంగా మీరు వాళ్ళని అంతా ఇష్టపడ్డారు. ఒకవేళ మ్యారీడ్ అవ్వకపోయి ఉంటే కనుక మ్యా అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక వాళ్ళ పేరెంట్స్, ఫాదర్ ఆర్ మదర్ వీళ్ళకన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారనమాట. సో అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళని చాలా చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. ఎందుకంటే మీ పార్ట్నర్కి కొంచెం షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్‌నెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అయినా కూడా అగ్రెసివ్‌నెస్ ఉంది, డెఫినెట్గా ఉంది. అండ్ షార్ట్ టెంపర్ కూడా ఉంది, అది కూడా డెఫినెట్గా ఉంది. బట్ దానితో పాటు లవ్, ప్రేమ కూడా ఉంది మీ మీద. బట్ మరి ప్రేమ ఉంటే మరి ఎందుకు వెళ్ళిపోవడం, ప్రేమ ఉంటే ఎందుకు వదిలేయడము, ఎందుకు దూరంగా పెట్టడము అంటే రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మేబీ ఆ థర్డ్ పార్టీ వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయ్యి ఉండొచ్చు, లేకపోతే రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు. ఎవరో ఒక థర్డ్ పార్టీ మీ పా మీ ఇద్దరి మధ్య అయితే ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారంటే మ్యాక్సిమం మెంబర్స్ ఎవరు అయితే ఉన్నారో వాళ్ళు అంటే వైఫ్ ఆర్ హస్బెండ్, ఎక్కువగా మెయిన్ అయితే వైఫ్ ఆర్ హస్బెండ్ని చూపిస్తుంది. సో వాళ్ళ కోసం వల్లనే మేబీ వాళ్ళతో ప్రాబ్లం అవుతుందనో, లేకుంటే వాళ్ళ వలన ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వలన దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఒకవేళ హస్బెండ్ ఆర్ వైఫ్ కాకుండా ఉంటే కనుక మేబీ వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మదర్స్ కానివ్వండి, ఎవరో ఒక లేడీ రీజన్తోనే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో వాళ్ళు వీళ్ళని ప్రజెంట్ ఎలా బిహేవ్ చేస్తున్నారంటే వీళ్ళని చాలా చాలా వీళ్ళు వాళ్ళ కోసం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. వాళ్ళని చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు మాత్రం వీళ్ళని మోసం చేస్తూనే వచ్చారు. వీళ్ళకి నచ్చి వాళ్ళకి నచ్చినట్టే వీళ్ళు. మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే కొంచెం అథారిటేటివ్గానే డామినేటింగ్ చేసే పర్సన్, ఓన్లీ మీ విషయంలో అండ్ బయట విషయంలో కూడా. బట్ మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీకి మాత్రము మీ పార్ట్నరు అంత అగ్రెసివ్నెస్, అంత షార్ట్ టెంపరు, అంత అథారిటేటివ్గా ఉండే పర్సన్ కూడా ఈ థర్డ్ పార్టీకి భయపడుతూ ఉన్నారనమాట. వాళ్ళు చెప్పినట్టే వినాలి అన్నట్టుగా, అంటే పైకి వాళ్ళు వాళ్ళకి నో చెప్పలేకపోతున్నారు. బట్ అలా అని చెప్పి వాళ్ళతో హ్యాపీగానూ లేరు. ఎందుకంటే వాళ్ళకంత హ్యాపీనెస్ లేదు. వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారో మేబీ వాళ్ళు ఇలానే ఉండాలి, లేకపోతే ఇదే చేయాలి, వాళ్ళకి నచ్చనివి కూడా వీళ్ళ చేత చేయించడము, ఇలాంటివన్నిటి వల్ల వీళ్ళు చాలా చాలా సఫర్ అవుతున్నారనమాట. సో వాళ్ళు వీళ్ళని చాలా టార్చర్ చేయడమే కాకుండా వాళ్ళకి చెప్ ఈ థర్డ్ పార్టీ చెప్పేది ఒకటి ఉంటే చేసేది ఇంకోటి ఉంటుంది అనమాట. వాళ్ళని కూడా మోసం చేస్తున్నారు ఈ థర్డ్ పార్టీ అయితే మోసం చేస్తున్నారు వీళ్ళని. సో అవన్నీ వీళ్ళకి తెలిసినాయి. బట్ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా strong person, physically, mentally and అలాగే కొంచెం తెలివితేట, నాలెడ్జ్ పరంగా కూడా చాలా ఎక్కువగా తెలివితేటలు ఉన్న పర్సన్ కూడా.
సో, అందువల్ల ఏందంటే వీళ్ళు లేదు ఆహ్, నేను కరెక్ట్‌గా ఆహ్, ఈ ఈ సిట్యుయేషన్‌ని హ్యాండిల్ చేసుకోగలను. సో, అన్న ఫీలింగ్ ఉందన్నమాట. బట్ ఆ థర్డ్ పార్టీకిను మీ పార్ట్నర్‌కి చాలా గొడవలు అవుతున్నాయన్నమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఒక లేడీనే చూపిస్తుంది మాక్సిమం మెంబర్స్‌లో. అది బాయ్స్‌కైనా, గర్ల్స్‌కైనా కూడా. సో, వాళ్ళకి వీళ్ళిద్దరికి మధ్య చాలా చాలా గొడవలు అవుతున్నాయి. చాలా డిఫైన్ చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. అండ్ వాళ్ళిద్దరి మధ్య ఈ గొడవలకి రీజన్ కూడా చిన్న చిన్నవి మీ పార్ట్నర్‌ని బ్లేమింగ్ చేయడము, మీ పార్ట్నర్‌ని తప్పు పట్టడము, వాళ్ళు మోసం చేశారని చెప్పి వాళ్ళని ఆహ్, పదే పదే వాళ్ళని ట్రిగ్గరింగ్ చేయడము, ఆహ్, వాళ్ళ షార్ట్ టెంపర్‌ని, వాళ్ళ ఇగోని ఆహ్, హ్మ్, పదే పదే డ్రి ట్రిగ్గర్ చేయడం అనేది చేస్తున్నారనమాట. సో, దానివల్ల వీళ్ళు చాలా పేషెన్స్ మీ పార్ట్నరు ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో కొంచెం ప్రెజెంట్ సిట్యుయేషన్ అంత మంచిగా లేవు. ఎలా అంటే ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కొంచెం health health issues and family issues and financial issues face చేస్తున్నారు కాబట్టి యాహ్, దాని వలన వీళ్ళు ఆ గొడవలు పడుతున్నా కూడా కొంచెం వాళ్ళ పేషెన్సీతో కొంచెం వెయిట్ చేస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ అంత వెయిట్ చేసే పర్సన్ కాదు. బట్ లోపల కోపం అనేది చాలా ఎక్కువ ఆహ్, కంప్రెస్ చేసేసుకుంటున్నారనమాట. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. అండ్ వాళ్ళు ఎక్కువగా ఆహ్, వీళ్ళని డామినేట్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన పర్సన్ కాబట్టి. సో, వాళ్ళని ఏం అనలేక ఇటు వీళ్ళని ఆహ్, తప్పుపడుతున్నా కూడా భరించలేక వాళ్ళంతటా వాళ్ళే చాలా సఫర్ అవుతున్నారు. ప్రెజెంట్ అయితే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్‌తో వాళ్ళు హెల్త్ పరంగా, ఫైనాన్షియల్‌గా అండ్ రిలేషన్‌షిప్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, వర్క్ ప్రెషర్ కానివ్వండి, వీటన్నిటితో సఫర్ అవుతున్నారు. సో, దానివల్ల ఏందంటే పాస్ట్‌లో జరిగిన దాని గురించి, పాస్ట్‌లో మీతో ఏదైతే మీ పార్ట్నరు మిమ్మల్ని మిస్ అయ్యారో, మీరు ఎంత ప్రేమ చూపించినా ఆహ్, వాళ్ళంత పట్టించుకోకపోవడము, వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని ఆహ్, తక్కువ చేసి మాట్లాడడము, మీరు మీ సైడ్ నుంచి ఎంత ప్రేమైనా ఇవ్వండి, వాళ్ళ సైడ్ నుంచి ఆహ్, ఎప్పుడు కూడా బ్లేమింగ్స్ కానివ్వండి, కంప్లెయింట్స్ కానివ్వండి, ఇవే వస్తూ ఉండేవి. సో, దానికి చాలా తప్ ఆహ్, సిగ్గుపడుతున్నారనమాట. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పాస్ట్‌లో మేబీ మీకు మిమ్మల్ని చాలా సార్లు వాళ్ళను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి, బాధ పెట్టి, ఇప్పుడు ప్రెజెంట్ కూడా బ్లాక్ చేసుకునో, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లోకి వెళ్ళో, వద్దనుకుని వెళ్ళిపోయో, మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారని కూడా మీ పార్ట్నర్‌కి తెలుసు. సో, వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారంటే మేబీ మీ పార్ట్నర్‌కి మీ పార్ట్నర్ మీకు చేసిన ఈ ఆహ్, నమ్మక ద్రోహం వల్ల కానివ్వండి, ఈ పెయిన్ అనేది చేయడం వల్ల ఆ కర్మ అనేది తనకి రిటర్న్ వచ్చింది. సో, దానివల్లే తన ప్రా లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఇటు థర్డ్ పార్టీ ప వల్ల కానివ్వండి, ఆహ్, తన లైఫ్‌లో కానివ్వండి, అంత ప్రశాంతంగా లేదు నా లైఫ్ అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ గురించి అండ్ మీ గురించి. సో, మీకు మీరు ఎంత ప్రేమ చూపించినా మీలో ఎప్పుడు తప్పులే వెతుకుతా ఉన్నారు. సో, మీ సైడ్ నుంచి ఎన్ని సార్లు మీరు వాళ్ళని కావాలని అనుకున్నా కూడా వాళ్ళు ఎన్నో సార్లు మిమ్మల్ని వద్దనుకుని, మిమ్మల్ని ఏదో ఒక రకంగా యూజ్ చేసుకుని అండ్ యూజ్ అండ్ త్రో టైప్‌లోనే చేశారు. సో, వాటన్నిటికి ఇప్పుడు ప్రెజెంట్ అయితే పోయి ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చేసిన మోసానికి, మీకు చేసిన మోసానికి వాళ్ళు ప్రెజెంట్ ఇలాంటి కర్మ అనుభవిస్తున్నారేమో అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో, వాళ్ళు చేసిన తప్పునైతే సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. సో, ఎందుకంటే మీరు వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు. ఎంత ప్రేమగా అంటే వాళ్ళకి ఏం కావాలన్నా కూడా చూసుకున్నారు. ఈవెన్ మీరు తిన్నా తినకపోయినా కూడా వాళ్ళు తిన్నారా లేదా అని ప్రతిరోజు అడగడము, ఒకవేళ వాళ్ళు తినకపోతే వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడము, లేకుంటే వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకోవడము, వాళ్ళ హెల్త్ బాగోకుంటే హెల్త్ పరంగా చూసుకోవడము, దగ్గరగా ఉన్నా కూడా దూరంగా ఉన్నా కూడా చూసుకోవడము, వాళ్ళకి ఏం కావాలన్నా కూడా అడగకుండానే మీరు అన్నీ చేసి పెట్టారు. సో, ఆహ్, ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలతోనే ఎప్పుడు కూడా వాళ్ళ వెంట పడుతూ ఉండేవాళ్ళు మీరు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో, దాని వాల్యూ అనేది వాళ్ళు తెలుసుకోలేకపోయారు. చాలా సార్లు మీరు వాళ్ళని ఆహ్, ఆహ్, బ్రతిమలాడుకున్నారు. ఆహ్, చాలా రకాలుగా మీరు రిక్వెస్ట్ చేయడం ఇవన్నీ చేశారు. ఈవెన్ ఇప్పుడు బ్లాక్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కూడా మీ పార్ట్నరే కారణం. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళు దూరంగా పెట్ పెట్టారు. సో, మీరేంటంటే ఎప్పుడు వస్తారా? ఎప్పుడు మాట్లాడతారా? బ్లాక్ చేసుకుంటే తీస్తారా? సో, చేంజ్ అవ్వాలని చెప్పి మీ పార్ట్నర్ చేంజ్ అయ్యి మీ వాల్యూ తెలుసుకొని మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలనైతే మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అండ్ ప్రే చేస్తున్నారు కూడా. యూనివర్స్‌ని ప్రే చేస్తున్నారు. ఆహ్, దేవుళ్ళకి ప్రే చేస్తున్నారు. మొక్కులు మొక్కుతున్నారు. అండ్ రెమెడీస్ లాంటి పరిహారాలు ఉంటే చేసుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటూ మీ పార్ట్నర్ కోసం పాజిటివ్‌గా లేదు నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. సో, డెఫినెట్‌గా నా ప్రేమ కో ప్రేమ నమ్మకం ఉంది కాబట్టి డెఫినెట్‌గా తను చేంజ్ అయ్యి మరి నా లైఫ్‌లోకి తిరిగి రావాలి అని అయితే మీరు కోరుకుంటున్నారు. సో, మీ పార్ట్నర్ కూడా తనంతట తాను ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌ని బట్టి మీ వాల్యూ మీరు ఎంత ప్రేమ చూపించారు తనకి, తనకి ఎంత ప్రేమ చూపించినా కూడా మీరు దాన్ని తెలుసుకోలేకపోయారు అని అయితే రియలైజ్ అవుతున్నారు. సో, డెఫినెట్‌గా ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళకున్న సిట్యుయేషన్స్‌కి వాళ్ళకి మెయిన్ ఒక సపోర్ట్ అండ్ ఒక కేరింగ్ అనేది చాలా అవసరము ప్రెజెంట్. సో దానికోసం అయితే మీ పార్ట్నర్ పరితపిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో దానివల్ల ప్రెజెంట్ మళ్ళీ మీ లైఫ్లోకి, సో నేను ఎంత ప్రేమ చూపించినా కూడా దాని వాల్యూ తెలుసుకోలేకపోయానే, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను అంటే మేబీ వాళ్ళకి నేను ఇచ్చిన కన్నీళ్ళ కారణం వల్లనే నా లైఫ్ ఇలా అయిపోయింది అన్న విధంగా అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ మీ పార్ట్నర్ కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ కాబట్టి సో దాన్ని ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసే విధంగా ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళని తక్కువ చేసుకోకూడదు కదా. సో అందుకని వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. కానీ ఒకవేళ బ్లాక్ చేసుకుంటూ అన్బ్లాక్ చేసుకుని ఉండడము, లేకపోతే ఒకవేళ మెసేజ్ చేయడము, మెసేజ్ చేసినా కూడా అంటే మీకోసము అంత వెయిట్ చేస్తున్నారన్నది చూపించకుండా కవర్ చేసుకోవడము, ఇలాంటివి చేసే రకాలే అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో డెఫినెట్గా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీతో ఉంటే ఆ లైఫ్ చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ వాళ్ళకంటూ ఒక సపోర్ట్ చేసే పర్సన్ ఉన్నారు. అది ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి. సో నాకు నువ్వు ఉన్నావు, ఏమొచ్చినా నేను చూసుకోవడానికి మీరు ఉన్నారు అన్న కాన్ఫిడెంట్ అనేది వాళ్ళకు ఉందన్నమాట. సో మీకు దూరంగా ఉండి మోసం చేసి వెళ్ళిపోవడం వల్ల ఏదైనా లాస్ అయ్యింది ఏదైనా ఉందంటే వాళ్ళకే లాస్ అయ్యిందనమాట. ఒక ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని కూడా వాళ్ళు మీ ద్వారా మిస్ చేసుకున్నారు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి మీరు ఎలాంటి ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా కూడా మీ పార్ట్నర్కి ప్రజెంట్ అయితే వాళ్ళకి కావాల్సింది ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షను. ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ కోసం మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు, కలిసి ఉండాలని అనుకుంటున్నారు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా. సో వీళ్ళని నేను మోసం చేశాను అంటే సో ఆ కర్మ డెఫినెట్గా మనకి రిటర్న్ వచ్చింది. ప్రజెంట్ నేను అనుభవిస్తున్న సిచ్యువేషన్ ఉంది అంటే అది వీళ్ళకి ఇచ్చిన పెయిన్ వల్లనే అని అయితే అనుకుంటున్నారు ప్రజెంట్ అయితే. సో డెఫినెట్గా మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అతి తొందరలోనే రావాలని అయితే అనుకుంటున్నారు. మ్యాక్సిమం ఒక త్రీ టు ఫోర్ మంత్స్ లోపు లేకపోతే ఫోర్ వీక్స్ లోపు కూడా మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో చూద్దాము మీ లైఫ్ మీ లైఫ్ పర్పస్ ఏంటి అసలు. ఎవరైతే రీడింగ్కి రెజనేట్ అయిందో వాళ్ళ లైఫ్ పర్పస్ ఏంటి అసలు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారో, అసలు ఏ రీజన్తో మీ ఇద్దరిని ఆ యూనివర్స్ కలిపిందనేది చూద్దాం. లైఫ్ పర్పస్ ఏందని చూద్దాం. Reading, research and education help you gain confidence and clarity about your career. Study. So main మీరు మీ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటంటే మీ పార్ట్నరు మెయిన్ మీ లైఫ్‌లోకి రావడానికి వన్ ఆఫ్ the reason అంటే మీ పార్ట్నరు ఆహ్, మీ లైఫ్‌లోకి వచ్చి రావడం వల్ల మేబీ ఆల్రెడీ చదువుకుని ఉంటుంటే గనక ఎవరైతే స్టడీస్ చేస్తూ ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో, మీరు ఈ స్టడీస్‌ని ఇంకొంచెము అంటే హ్మ్, ఎక్కువగా కాన్సంట్రేషన్ చేసి, రీసెర్చ్ చేసి మరి మీ లైఫ్‌లో కెరియర్ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది. మేబీ మీ పార్ట్నర్ ఇచ్చిన బ్రేకప్ వలన కానివ్వండి, బ్రేక్ త్రూ వల్ల కానివ్వండి, మీ లైఫ్‌లో స్ట్రక్ అయిపోకుండా ఫ్యూచర్‌లో మీ స్టడీస్ మీద ఆర్ కెరియర్ మీద ఎక్కువ కాన్సంట్రేషన్, మేబీ ఆల్రెడీ స్టడీస్ అయిపోయి జాబ్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, మీ కెరియర్ మీద ఎక్కువగా కాన్సంట్రేషన్ లేదు వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి నేను ఎందుకు ఇలా డల్‌గా ఉండాలి, ఎందుకు ఇలా ఆహ్, మూడీగా ఉండాలి అని ఆలోచించకుండా మీ లైఫ్‌లో వాళ్ళు వస్తే వస్తారు. సో, డెఫినెట్‌గా నా ప్రేమ మీద నమ్మకం ఉంది. సో, వాళ్ళు డెఫినెట్‌గా ఈరోజు కాకపోతే రేపు వస్తారు. అలా అని నా లైఫ్‌లో నేనెందుకు స్ట్రక్ అయిపోవాలి? సో, నా సైడ్ నుంచి ప్రేమ ఉంటే సరిపోదు కదా! వాళ్ళకి కూడా అనిపించాలి కదా! సో, నా కోసం వీళ్ళు ఉన్నారు అని వాళ్ళకి అనిపించినప్పుడే కదా ఆ రిలేషన్‌కి కానీ, ఆ లవ్‌కి కానీ ఆహ్, ఆహ్, వాల్యూ అనేది అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరు మీ క్లారిటీ అనేది మీ కెరియర్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో, చూద్దాము బాబా గైడెన్స్ చూద్దాము. సో, మీ పార్ట్నరు గురించి బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా మనం చూద్దాము. మీరు నాలాంటి వారే, నిరుపేదలకి, ఆకలితో ఉన్నవారికి, బాధాతప్త హృదయాలకి నేను చేరువలో ఉంటాను. సో, మీరు చాలా జాలి, దయ కలిగిన వాళ్ళు. అంటే చాలా కైండ్‌నెస్ ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. అంటే ఎవరైనా ప్రాబ్లమ్స్‌లో ఉంటే ఆహ్, మిమ్ మిమ్మల్ని వచ్చి ముఖ్యంగా మిమ్మల్ని వచ్చి అడిగితే గనక డెఫినెట్‌గా మేబీ వీళ్ళు నా దగ్గరకొచ్చారంటే డెఫినెట్‌గా నేను చేస్తానన్న నమ్మకంతోనే వచ్చి ఉంటారు. సో, ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లమ్ ఉంది అంటే నేను చెయ్యాలి. సో, ఆహ్, ఆ ప్రాబ్లమ్‌ని ఎలా అయినా కూడా సాల్వ్ చేసే ఆహ్, గుణం ఉండాలి అని ఎక్కువగా హెల్పింగ్ నేచరు, హెల్పింగ్ నేచర్ చేసి ఎక్కువగా ఎదుటి వాళ్ళ దగ్గర మోసపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో, మోసపోతున్నారని చెప్పి హెల్ప్ చేయాల్సిన సిట్యుయేషన్‌లో హెల్ప్ చేయకపోవడం ఇలాంటివైతే పెట్టుకోవద్దు. సో, ఎప్పుడు కూడా ఆ ఏదైతే కైండ్‌నెస్ ఉందో ఎప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండమని చెప్తున్నారు. సో, మోసపోయారంటే ఒకసారి మోసపోవచ్చు, రెండు సార్లు మోసపోవచ్చు. బట్ ఏంటంటే మనం మోసపోతున్నాం కానీ ఎవరికైతే నీడ్ ఉంటది, ఎవరికైతే అవసరం నిజంగా వస్తుందో వాళ్ళకి, సో, నన్ను అందరూ మోసం చేస్తున్నారు కదా అని చెప్పి సో, వీళ్ళు కూడా అబద్ధం చెప్పుంటారులే అని చెప్పి మీరు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి హెల్ప్ చేయకపోవడం వల్ల మేబీ వాళ్ళ అవసరం అనేది తీరక తీరదు కదా. సో ఎప్పుడు కూడా సో మీకు పోతే మా అయితే కొన్ని మనీ పోతాయి, కొంత లాస్ అవుతారు అంతే. బట్ దేవుడు మీ జెన్యున్గా రిట్ ఒకరికి హెల్ప్ చేసే ఉద్దేశంతో ఇచ్చితే వాళ్ళు మోసం చేసినా కూడా అది డబల్ రిటర్న్ అనేది వేరే ఏదో ఒక రూపంలో మీ లైఫ్లోకి వస్తుంది. సో ఎప్పుడూ కూడా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడము, బాధపడుతున్న వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేయడము ఎప్పుడు ఉంటారు మీరు కూడా అని చెప్తున్నారు. నువ్వు అనంత విశ్వానికి అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. సో మనలోనే మనలోనే ఫైర్ ఎలిమెంట్స్ అంటే ఈ పంచభూతాలు అనేవి ఉంటాయి. అంటే ఫైర్ ఎలిమెంట్కి కానివ్వండి, ఎయిర్ ఎలిమెంట్ కానివ్వండి, వాటర్ ఎలిమెంట్ అండ్ ఆకాశిక ఎలిమెంట్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనలోనే పంచభూతాలు కూడా దాగుని ఉంటాయి. సో మీలో ఉన్న ఆ మామూలుగా మనకు సెవెన్ చక్రాస్ ఉంటాయి అని తెలుసు. సో ఆ పంచభూతాలతో ఆ సెవెన్ చక్రాస్ కనెక్ట్ అయ్యేలాగా మీరు మీలో ఏముందనేది, మీకు ఏం కావాలి అనేది మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి. అనుబంధము, ప్రాపంచిక విషయాలలో అనుబంధము పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశమును విస్మరించవద్దు. సో ఎక్కువగా ఇప్పుడు చాలా ఫెయిల్యూర్స్ చూస్తూ ఉండొచ్చు, చాలా మంది మోసం చేస్తూ ఉండొచ్చు, మీరు చేసిన హెల్పే మీకు నెగిటివ్ అవ్వచ్చు, బ్లేమింగ్ చేసే విధంగా ఉండుండొచ్చు. బట్ ఏదైనా కూడా ఎవరైనా వచ్చారు కదా అని గుడ్డిగా నమ్మేసి చేయొద్దు. ఏదైనా కూడా తెలుసుకోండి. తెలుసుకుని మాత్రమే తర్వాత వాళ్ళని చెయ్యాలా వద్దా అనేది దాని గురించి అయితే ఆలోచించండి. అలాగే ఎవరిని కూడా ఈజీ రిలేషన్షిప్లోకి అయితే వెళ్ళొద్దు. సో ఇదే అనమాట బాబా మీకు ఇచ్చే గైడెన్స్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.